హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్ లో 7th class social chapter 2 forest discuss చేస్తున్నాము. మరి ఈ పర్టికులర్ వీడియోలో దాని యొక్క కంటిన్యూషన్ చూద్దాం. See, forest in Andhra Pradesh. మరి ప్రీవియస్ వీడియోస్ లో మనము regions, types of regions of the earth చూసాము. అలాగే types of forest in India చూసాము. ఈ వీడియోలో types of forest in Andhra Pradesh, forests Andhra Pradesh A types ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎంత ఉన్నాయి అనేది డిస్కస్ చేద్దాం. చూడండి, as per Indian State Forest Report, previous వీడియోలో చెప్పడం జరిగింది. This is ISFR, Indian State Forest Report అంటాం. ఈ రిపోర్ట్ ప్రకారంగా Andhra Pradesh has a forest cover area of 37,392 kilometers. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది అప్లై చేసుకోండి. 37,392 square kilometers ఏరియాలో ఫారెస్ట్ ఎస్టాబ్లిష్ కావడం జరిగింది అనమాట. ఇందులో చూడండి, which amounts 22.94% of the total geographical area. మొత్తం ఆంధ్రప్రదేశ్ నువ్వు 100 పార్ట్స్ చేసావు అనుకోండి, 100 పార్ట్స్ చేస్తే అందులో దాదాపుగా 22.94 అంటే 23 పార్ట్స్ ఫారెస్ట్ ఉంది అని అర్థం అన్నమాట. రిమైనింగ్ పార్ట్ లో రిమైనింగ్ మనం ఉండడము, బిల్డింగ్స్ ఉండడం, సిటీస్ ఉండడము ఈ విధంగా ఉంటుంది అని అర్థం అన్నమాట. Only forest 22.94% total geographical area Andhra Pradesh. చూడండి, ఇందులో YSR Kadapa district has the highest notified area under forest cover. ఇందులో ఏ డిస్టిక్ లో ఎక్కువ ఫారెస్ట్ ఉంది అంటే వైఎస్ఆర్ కడప. ఇది ఇంపార్టెంట్. అలాగనే Krishna district, Krishna has the lowest. Highest, lowest రెండు గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఏ ఏ డిస్టిక్ ఎక్కువ ఏరియాను కవర్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ అంటే వైఎస్ఆర్ కడప. ఏ డిస్టిక్ తక్కువ ఏరియా ఫారెస్ట్ కలిగి ఉందంటే Krishna district. And see, in terms of density Visakhapatnam district is the first position. Density అంటే ఎక్కువగా థిక్ ఫారెస్ట్, ఎక్కువగా థిక్ ఫారెస్ట్ ఉన్నటువంటి డిస్టిక్ ఏది అంటే Visakhapatnam. And Krishna is the last position. Thickness లో కూడా కృష్ణా డిస్టిక్ అనేది లాస్ట్. ఈ టూ వేస్ లో కూడా ఈ ఫారెస్ట్ డిస్ట్రిక్ట్స్ ను గుర్తుపెట్టుకోండి. The forest in Andhra Pradesh extended from Simhachalam Hills to the in the north and Seshachalam Hills in the south. ఇది నేను ఇక్కడ దీంట్లో చూపిస్తాను, చూద్దాం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి. Extended from Simhachalam Hills in the north and Seshachalam Hills in the south. ఇందులో Nallamala forest is the largest one, most important. Nallamala forest is the largest one. Forest లో కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. అందులో నల్లమల ఫారెస్ట్ అనేది చాలా చాలా పెద్దది అనమాట. అంటే ఎక్కువ ఏరియాలో ఇది ఆక్యుపై అయి ఉంది అనమాట. ఇక్కడ చూద్దాం, డయాగ్రామ్ లో అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, సింహాచలం, సింహాచలం ఏరియాలో వస్తుంది. ఇక్కడ నుంచి ఇది నార్త్ ఏరియా. ఈ నార్త్ ఏరియా నుంచి శేషాచలం, శేషాచలం వరకు, ఇక్కడ వరకు చూడండి, శేషాచలము ఇక్కడ దాకా ఇవి అరౌండ్ ఈ సౌత్ ఇక్కడ శేషాచలం వస్తుంది, ఇక్కడ సింహాచలం వస్తుంది అనమాట. సింహాచలం. ఈ విధంగా ఈ నార్త్ నుంచి సౌత్ వరకు ఇవి ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి, ఎక్స్టెండ్ అయి ఉన్నాయి. ఇందులో నల్లమల ఫారెస్ట్ అనేది బిగ్గెస్ట్ ఫారెస్ట్. Okay, right. తర్వాత చూడండి, forest in Andhra Pradesh are mainly divided into four types. ఇండియాలో అయితే ఫైవ్ టైప్స్ చెప్పుకున్నాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో it is divided into four types based on what? Rainfall, climate and type of soil. ఇది బేస్డ్ ఆన్ దేని వైపు? Rainfall and climate and type of soil. ఇందులో first one moist deciduous forest, dry deciduous forest, scrub forest and tidal forest. ఈ స్క్రబ్ ఫారెస్ట్ నే థ్రోన్ ఫారెస్ట్ అని కూడా పిలవడం జరుగుతుంది. వన్ బై వన్ చూద్దాం. ఇక్కడ చూడండి, first one moist deciduous forest. Moist deciduous లోనే రెండు ఉన్నాయి చూడండి, మాయిస్ట్ ఒకటి, డ్రై ఒకటి. ఓకేనా? చూడండి, మాయిస్ట్ అంటే కొద్దిగా వెట్ అన్నమాట, తేమ ఉండడం. చూడండి, these forest grow in areas with rainfall of 125 to 200 centimeters. Rainfall ఎంత ఉంటుంది ఇక్కడ అంటే మాయిస్ట్ డెసిడ్యూస్ లో 125 నుంచి 200 సెంటీమీటర్స్ వరకు ఉంటుంది. These forest spread over the agency areas of Srikakulam, Vizianagaram and East Godavari. ఇవి ఎక్కడ స్ప్రెడ్ అయి ఉన్నాయంటే ఎక్కువ భాగం ఇవి నార్త్ లో ఉన్నాయి. ఏ డిస్ట్రిక్ట్స్ లో ఉన్నాయంటే శ్రీకాకుళము, విజయనగరము and East Godavari. The trees that grow in these forest are Vegi, Egisa, bamboo, Maddi, Bandaru, Dittegi and Sal. కొన్ని పేర్లు ఏం అవసరం లేదు. ఏ డిస్టిక్ లో స్ప్రెడ్ అయిందో గుర్తుపెట్టుకోండి, రెయిన్ ఫాల్ గుర్తుపెట్టుకోండి. ఈ డిస్ట్రిక్ట్స్ కూడా నేను ఇక్కడ డయాగ్రామ్ లో మీకు చూపిస్తాను. ఏవేవి చూడండి, శ్రీకాకుళము, విజయనగరము, ఈస్ట్ గోదావరి, ఇవన్నీ కూడా నార్త్ సైడ్ లో వస్తాయి. ఇది విజయనగరం, ఇది శ్రీకాకుళం. ఓకేనా? ఈ ఏరియాస్ లో మనకు ఈ విశాఖపట్నం, ఇక్కడ ఈ ఏరియాస్ లో ఇది ఇదో గోదావరి, గోదావరి. ఈ ఏరియాస్ లో ఈ మాయిస్ట్ డెసిడ్యూస్ ఫారెస్ట్ స్ప్రెడ్ అయి ఉంటాయి అన్నమాట. ఓకేనా?
East Godavari, Vizianagaram and Srikakulam. Okay, right. Next, dry deciduous forest. Dry deciduous forest, these forest grow in areas with rainfall ranging 75 to, ఇక్కడ కొద్దిగా తక్కువ వర్షపాతం ఉంది. డ్రై అంటే కొద్దిగా పొడిగా వాతావరణం ఉంటుంది, కాస్త ఎండ ఎక్కువగా ఉంటుంది. 75 to 100 degree centigrade మధ్యలో ఇవి గ్రో అవుతాయి. They spread over the districts of YSR Kadapa, Kurnool, Anantapur, Chittoor. అంటే కంప్లీట్ గా రాయలసీమ డిస్ట్రిక్ట్స్ లో మనము ఈ రకమైనటువంటి ఫారెస్ట్, డ్రై డెసిడ్యూస్ ఫారెస్ట్ చూడడం జరుగుతుంది అనమాట. మద్ది, టేకు, బిల్లు, అఫ్కోర్స్ ఈ పేర్లు ఏం అవసరం లేదు. రెడ్ శాండిల్ ఇది గుర్తుపెట్టుకోండి, అన్ని అవసరం. ఈ రెడ్ శాండిల్ మనం పుష్ప సినిమా చూసాం కదా, అందులో ఈ రెడ్ శాండిల్స్ అనేటివి మనకు చిత్తూరు డిస్ట్రిక్ట్ లో ఎక్కువగా కనపడతాయి. అంటే ఓవరాల్ గా ఈ రకమైనటువంటి ఫారెస్ట్ లో, డ్రై డెసిడ్యూస్ ఫారెస్ట్ లో ఇవి ఎక్కువగా ఉంటాయి. Trees is the important that grow in these forest. ఓకేనా? డిస్ట్రిక్ట్స్ చూద్దాం ఒకసారి మ్యాప్ లో చూడండి. చూడండి, కర్నూలు, అనంతపూరు, వైఎస్ఆర్ కడప అండ్ చిత్తూరు. ఇవి ఈ ఏరియాస్ లో మనము ఇక్కడ డ్రై డెసిడ్యూస్ ఫారెస్ట్ అబ్జర్వ్ చేస్తాం. ఓకేనా? రైట్. తర్వాత do you know, do you know ఉంది చూడండి. ఇందాకనే నేను చెప్పాను, red sandalwood is one of the rare species grown in Seshachalam forest. ఇది forest Seshachalam forest south side, ఇందాక నేను చూపించాను కదా చిత్తూరు డిస్ట్రిక్ట్, ఆ ఏరియాస్ లో ఉంటుంది. In the districts of Kadapa and Chittoor, Kadapa and చిత్తూరులో ఈ శేషాచలం ఫారెస్ట్ స్ప్రెడ్ అయి ఉంటుంది. ఇక్కడ రెడ్ శాండిల్వుడ్ అనేది ట్రీస్ గ్రో కావడం జరుగుతుంది అనమాట. It has a prominent place in the economy in terms of production. ఇది ఎక్కువ డబ్బుకు ఇది అమ్ముడు కావడం జరుగుతుంది. ఈ విధంగా దీని నుంచి మనము ఎక్కువ ఆదాయాన్ని కూడా పొందుతూ ఉన్నాం అనమాట. ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత shrub forest, they grow in areas with a rainfall below 75 centimeters. These forest grow in YSR Kadapa, Kurnool, Anantapur and Chittoor districts. ఇవి కూడా రాయలసీమ డిస్ట్రిక్ట్స్. ఇవి కూడా రాయలసీమ డిస్ట్రిక్ట్స్ లోని ష్రబ్ ఫారెస్ట్ ఉంటాయి. The plants that grow in these forest are తుమ్మ, బాబుల్ అని పిలుస్తాము, బులుసు, రేగు ఎక్సెట్రా. ఇవేం అవసరం లేదు. ఓకేనా? ష్రబ్ ఫారెస్ట్ రైన్ఫాల్ గుర్తుపెట్టుకోండి, ఏరియా గుర్తుపెట్టుకోండి. అంటే Rayalaseema region, YSR Kadapa, Kurnool, Anantapur and Chittoor region. ఓకేనా? రైట్. Do you know ఒకటి చూడండి. ఇక్కడ చూడండి, కలివికోడి, కలివికోడి ఇక్కడ ఇది కనపడుతుంది. ఇది this is Kalivikodi that lives in శ్రీలంక మల్లేశ్వర అభయారణ్యం ఇన్ కడప. శ్రీలంక మల్లేశ్వర అభయారణ్యం in Kadapa district has been notified as rarest species by IUCN, International Union for Conservation of Nature and Natural Resource. ఈ అబ్రివేషన్ గుర్తుపెట్టుకోండి. ఇది ఒక ఇంటర్నేషనల్ సంస్థ అనమాట. International Union for Conservation of Nature and Natural Resource. ఇది చాలా రేరెస్ట్, కలివికోడి అనేది రేరెస్ట్ ఒక స్పెసీ. ఇది ఎక్కడ మనకు కడప డిస్టిక్ లో, కడప డిస్టిక్ ఒక అడవిలో ఇది ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. దీన్ని ఈ విధంగా రికగ్నైజ్ చేశారు. ఎవరు రికగ్నైజ్ చేశారంటే IUCN, కలివి కోడి. ఓకే, తర్వాత tidal forest. Andhra Pradesh has a coastal line of 974 kilometers. Of course ఈ కోస్టల్ లైన్ ఇప్పుడు మారింది, కొంత పెరిగింది. అయినా కూడా మనకు టెక్స్ట్ బుక్ ప్రకారం అయితే దీన్ని గుర్తుపెట్టుకోవాలి. 974 kilometers. Coastal line అంటే అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఈ విధంగా ఇక్కడ సీ ఉంది, ఇటువైపు సీ, ఇదంతా కూడా ల్యాండ్. ఈ సీ ఎడ్జ్ ఏదైతే ఉందో ఈ ఎడ్జ్ ఉన్నటువంటి ఏరియాని కోస్టల్ లైన్ అంటారు. ఆంధ్రప్రదేశ్ లో ఎంత కోస్టల్ లైన్ ఉంది అంటే దాదాపుగా 974 కిలోమీటర్స్ వరకు కూడా కోస్టల్ లైన్ మనము అబ్జర్వ్ చేస్తాం. These forest exist, ఈ టైడల్ అంటే ఇవి సముద్ర ప్రవాహకాలకు దగ్గరగా ఉండేవి. ఇవి ఎక్కడ ఉన్నాయంటే సీకు దగ్గరగా ఉంటాయి. These forest exist along this coastal line. Example Korangi region of East Godavari, Uppu Ponga, Boddu Ponna, Uradu, Mada, Tella, Mada, Patti, Tega. ఇవి ట్రీస్, ఇదేం అవసరం లేదు. ఈ ఏరియా ఒకటి గుర్తుపెట్టుకోండి. కోరంగి రీజన్ ఆఫ్ ఈస్ట్ గోదావరిలో ఏ టైప్ ఆఫ్ ఫారెస్ట్ ఉంటాయంటే tidal forest. Not only there, ఇక్కడ కోస్టల్ లైన్ అంతా కూడా ఈ టైడల్ ఫారెస్ట్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఈ ఏరియాని మనము కోస్టల్ లైన్ అంటాం. ఇక్కడ నుంచి ఇది చూడండి, ఇది this is coastal line. ఈ ఏరియాకు దగ్గరగా మనము టైడల్ ఫారెస్ట్ అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? రైట్. తర్వాత various kinds of animals such as mongoose, eagle, squirrel, wild deer, striped squirrels, bear etcetera habitats in the forest of Andhra Pradesh. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి జంతువులు మనం చూస్తూ ఉంటాము. 13 wildlife sanctuaries and 3 national parks are established in Andhra Pradesh to protect flora and fauna. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని 13 వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అంటే ఇక్కడ ఇందులో ఉన్నటువంటి ఏవైతే అనిమల్స్ ఉన్నాయో వాటిని ప్రొటెక్ట్ చేయడం కోసం, వాటిని చంపకుండా, హంటింగ్ అలౌ చేయకోకుండా కొన్ని అనిమల్స్ ని ప్రొటెక్ట్ చేస్తారు. అలాంటి వైల్డ్ లైఫ్ సాంక్చురీ కొంత ఏరియా అనమాట. ఈ ఏరియాలో ప్రొటెక్ట్ చేయడం. అట్లాంటివి ఎన్ని ఉన్నాయంటే 13 ఉన్నాయి. 13 wildlife sanctuaries and 3 national parks. National park లాగా పెద్దగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకొని, అఫ్ కోర్స్ ఇండియాను బేస్ చేసుకొని అక్కడ ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. నేషనల్ పార్క్ గా చేయడము, తర్వాత అక్కడ టూరిస్టులను అలౌ చేయడం కూడా జరుగుతుంది. ఇలాంటి నేషనల్ పార్క్స్ ఎన్ని ఉన్నాయంటే 3 ఉన్నాయి. వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఎన్ని ఉన్నాయంటే 13 ఉన్నాయి. ఓకేనా, రైట్. తర్వాత tribes. Tribes in Andhra Pradesh. Tribes in Andhra Pradesh. A tribe is a social division in traditional society consisting of families linked by social, economics, religious, cultural and dialectical similarities. Some groups of people have been recognized as primitive tribal groups. They are Gondo, Chenchus, Kondareddis, Konda Savaras, etc. Some of other tribes are Gond, Erukalas and Yanadis. ఇవన్నీ కూడా ట్రైబ్స్ పేరు గుర్తుపెట్టుకోండి. ట్రైబ్స్ అంటే ట్రైబల్ పీపుల్ అంటే ఎవరు? అడవిలో, కొండ ప్రాంతంలో ఎవరైతే నివసిస్తుంటారో వాళ్ళందరూ ఒకటే రకమైనటువంటి సిమిలారిటీస్ ఉండే వాళ్ళందరూ కూడా ఒకే చోట ఒక అడవిలో ఒక కొండలో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనకు ఆంధ్రప్రదేశ్ లో కూడా కనపడతారు. అక్కడ వాళ్ళను ఒక్కొక్కరిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలవడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా ట్రైబ్స్ పేరు. బోండో, చెంచూస్, కొండరెడ్డిస్ అండ్ కొండ సావరాస్ అండ్ తర్వాత గోండు, ఎరుకులాస్ అండ్ యానాదీస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ చెంచు ట్రైబు ఒక పర్సన్ కు ఇక్కడ డయాగ్రామ్ బొమ్మ ఇవ్వడం జరిగింది అనమాట. తర్వాత ఇందులో ఇక్కడ చూడండి, Chenchus are aboriginal tribes whose traditional way of life is based on hunting and gathering. ఇక్కడ చెంచూస్ వచ్చేసి ఎక్కువగా ఎలా జీవనాన్ని సాగిస్తారంటే hunting and gathering. Hunting and gathering, ఎవరైనా జంతువులను చంపడము, అడవి నుంచి వస్తువుల్ని సేకరించి వాళ్ళు జీవనాన్ని సాగిస్తారు అనమాట. They speak Chenchu language. వీరి యొక్క లాంగ్వేజ్ ఏంటంటే Chenchu language. We can see them in Nallamala forest. ఇది ఇంపార్టెంట్. చెంచులు ఎక్కడ కనపడతారు ఎక్కువగా అంటే నల్లమల ఫారెస్ట్ లో కనపడతారు. ఓకేనా? ఓకే, మరి ఇవి ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో ఉన్నటువంటి types of forest and tribes గురించి డిస్కస్ చేసాం. మరి నెక్స్ట్ వీడియోలో మరి uses of forest and remaining concepts discuss చేస్తూ ఎక్సర్సైజ్ లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఆన్సర్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.